నమస్తే అందరికీ, నా పేరు ననావత్ రాజు నాయక్. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచైనా హిందువులకు వ్యతిరేకమే. రెండు వేల పదమూడులో జరిగిన ఒక విపత్తే దీనికి పెద్ద ఉదాహరణ. చిన్నగా చెప్తాను, ఒక్కసారి వినండి, ప్రతి ఒక్క హిందూ బంధువు చూడండి. రెండు వేల పదమూడులో డిసెంబర్ పన్నెండు నాడు కేదార్నాథ్ దర్శనం కోసము భక్తులందరూ వెళ్తూ ఉన్నప్పుడు కొన్ని వేల మంది భక్తులు వెళ్తుంటే అప్పుడు సడన్గా ఫ్లడ్స్ వచ్చి అక్కడ వరదలు రావడము, కొండ చర్యలు విరిగి పడడం వల్ల దాదాపు వేల మంది భక్తులు ఆ రాళ్ల కింద బురదల కింద వచ్చేసిరు. వేల మంది భక్తులు చనిపోయారు. కానీ అప్పుడు ప్రభుత్వం రెండు వేల పదమూడులో ఎవరున్నారు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది అప్పుడు. అయితే చాలా ప్రయత్నం చేసినా కూడా అప్పుడు హిందూ భక్తుల యొక్క శవాలు దొరకకపోతే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే, ఎంతమంది భక్తులైతే దొరకలేదో ఆ ఏదైతే డేటా ఉందో ఆ డేటా కాపీని ఒక కంపెనీకి సబ్మిట్ చేసింది. ఎందుకని? మీరు ఈ శవాలను వెలికి తీయాలని చెప్పేసి. ఈ శవాలను వెలికి తీయడానికి ఆ డేటాని ఒక కంపెనీకి ఇస్తే ఆ కంపెనీ పేరేంది? ఆ కంపెనీ పేరు Blue Bridge company. Blue Bridge company ఎవరిది? రాబర్ట్ వాద్రాది. రాబర్ట్ వాద్రా ఎవరు? ప్రియాంక గాంధీ గారి మొగుడు. ప్రియాంక గాంధీ గారి మొగుడు రాబర్ట్ వాద్రా ఎవరు? రాహుల్ గాంధీ గారి బావ. అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు. ఇది స్కామ్ ఏ విధంగా జరిగిందంటే, అప్పటి ప్రభుత్వం చాలా తెలివిగా స్కామ్ చేసింది. ఎంతమంది శవాలనైతే మీరు తీస్తారో ఒక్కో శవానికి నాలుగు లక్షల అరవై వేల రూపాయలు మీకు ఇస్తామని ఆ కంపెనీతోటి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అగ్రిమెంట్ చేసుకుంది. శవాలను తీయడానికి ఒక్క శవానికి నాలుగు లక్షల అరవై వేల రూపాయలు అగ్రిమెంట్ చేసుకుంటే అప్పుడు వాళ్ళు తీసిన శవాలకు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం బ్లూ బ్రిడ్జ్ కంపెనీకి ఇచ్చిన డబ్బులు ఎంత తెలుసా? భారతదేశ పౌరులు ట్యాక్స్ కట్టిన డబ్బులకెళ్ళి ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఆ బ్లూ బ్రిడ్జ్ కంపెనీకి ఇచ్చింది, రాబర్ట్ వాద్రాకి ఇచ్చింది. అంటే ఇక్కడ స్కామ్ ఎక్కడ జరిగింది? వాళ్ళ కుటుంబ సభ్యులకే ఇచ్చి మేము దోపిడీ చేసుకోవాలనుకుంటున్నాము, హిందూ హిందూ భక్తుల మీద మేము దోపిడీ చేయాలనుకుంటున్నాము, శవాల మీద దోపిడీ చేయాలనుకుంటున్నాము, కానీ ఆ దోపిడీని మేము లీగల్గా చేయాలి. లీగల్గా చేయాలంటే ఒక కంపెనీకి ఇచ్చి ఆ కంపెనీకి మనం అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్టు చూపియాలి. చూపిస్తే అప్పుడు దేశ ప్రజలకు కానీ లీగల్ ఇష్యూస్ కానీ ఏవి రావని చెప్పేసి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వము మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు అప్పుడు సోనియా గాంధీ గారు ఆలోచన చేసి క్రిమినల్ బ్రెయిన్తోన భారత రాష్ట్ర ప్రభుత్వం యొక్క డబ్బులను ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు అప్పణంగా రాహుల్ గాంధీ గారి బావకు అప్పచెప్పడం జరిగింది. అంటే హిందూ సోదరుల శవాల మీద కూడా వ్యాపారం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ యొక్క కేదార్నాథ్ రెండు వేల పదమూడు యొక్క విపత్తు యొక్క నిజాలను అప్పుడు ఒక India news reporter Ashok Srivastav కళ్ళ కట్టినట్టుగా చెప్పడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క స్కామ్ ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఏ విధంగా దోచుకున్నారనేది.